హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అప్డేటు మీకోసం తీసుకొచ్చాను. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ప్రారంభించింది. గత పది పదిహేను ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఈ ప్రక్రియను ప్రారంభించింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు చాలామంది తమ పిల్లల పేర్లు యాడ్ చేయించుకోవడం, కొన్ని పేర్లు తొలగించడం, అడ్రస్ మార్చుకోవడం లేదా ఒకే కుటుంబం నుంచి విడిపోయి వేరే కార్డు తీసుకోవడం చేస్తున్నారు. ఈ మార్పులన్నీ చేసుకోవడానికి ఎటువంటి చివరి తేదీ కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. అంటే ఎవరైనా సరే ఎప్పుడైనా ఈ సేవలు పొందవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్న వారికి ఒక ముఖ్యమైన సూచన ఇచ్చింది. మీ కొత్త రేషన్ కార్డులో మీ కుటుంబ సభ్యుల పేర్లు సరిగ్గా వచ్చాయా, వయసు, అడ్రస్సు లేదా పేర్లలో ఎలాంటి తప్పులు ఉన్నాయా అనేది మీరు స్వయంగా చెక్ చేసుకోవాలి. దానికి ప్రాసెస్ చాలా సింపుల్. మీ మొబైల్లో ఎఫ్సి సెర్చ్ తెలంగాణ అనే అధికారిక వెబ్సైటు సెర్చ్ చేయండి. అక్కడ రేషన్ కార్డు సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీ పాత రేషన్ కార్డు నెంబరు లేదా కొత్త రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేయండి. మీరు కొత్త కార్డుదారులు అయితే న్యూ కార్డు అని సెలెక్ట్ చేయండి. తర్వాత మీ జిల్లా సెలెక్ట్ చేసి సెర్చ్పై క్లిక్ చేయండి. ఇంత చేస్తే మీ రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి వివరాలు, మీ కుటుంబ సభ్యుల పేర్లు, వయసులు, అడ్రస్సు అన్ని స్క్రీన్పై కనిపిస్తాయి. ఒకవేళ మీ కార్డులో పేర్లు తప్పుగా వచ్చాయా, వయసు లేదా అడ్రస్సు తప్పుగా ఉందా అంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న కొత్త రేషన్ కార్డు తీసుకొని మీ సమీప మీ సేవ సెంటర్కు వెళ్ళండి. వాళ్ళు మీ సమస్యని విని సరిచేసేలా కొత్తగా అప్డేట్ చేస్తారు. ఇక ఇప్పుడు ముఖ్యమైన విషయం ఈకేవైసీ. మీరు కొత్త రేషన్ కార్డు తీసుకున్నా లేదా పాతదైనా ఈకేవైసీ తప్పనిసరిగా చెయ్యాలి. రేషన్ కార్డుల ప్రక్రియకు ఎటువంటి చివరి తేదీ లేదు. ప్రభుత్వం నిరంతరంగా ఈ సేవను అందిస్తుంది. ఎవరైనా కొత్తగా అప్లై చేయొచ్చు, మార్పులు చేయొచ్చు, వివరాలు చెక్ చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.